Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని విశ్వసించి బలము నొందెను. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనము. మీ ఇంటిలో మెట్లుండిన ఎడల వాటిని దూకి వెళ్ళరు, కానీ మెట్టు వెంబడి మెట్టు ఎక్కెదరు. అబ్రహాము ఎడల కూడా అట్లే జరిగెను. దేవుడు అబ్రహామునకు ఆదికాండం 12వ అధ్యాయంలో 2 సార్లు, తర్వాత 13, 14, 15 అధ్యాయాల్లో ప్రత్యక్షమాయెను. అతడు 99 సంవత్సరాల వయసు కలవాడైనప్పుడు, ఒక మనుషుడు కుమారుని పొందగలిగిన వయసును అతడు దాటిపోయినప్పుడు దేవుడు అతనికి ఆరోసారి 17వ అధ్యాయంలో ప్రత్యక్షమైనట్లు వ్రాయబడినది. ఇద్దరును ఎండిన చెట్ల వలె నుండిరి. అటువంటి సమయంలో అతడు అతని భార్య కూడా వృద్ధులైనను దేవుడు తన వాగ్దానమును నెరవేర్చగలడని అతడు నమ్మవలసి వచ్చెను. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19 నుంచి 24 వచనములు. అట్టి సమయంలో సైతము అబ్రహాము దృఢమైన విశ్వాసమును కలిగి ఉండెను. ఇటువంటి విశ్వాసం అతనిలో నుండవలనని దేవుడు 25 సంవత్సరములు వేచియుండెను. మొదట దేవుడు అతనికి ప్రత్యక్షమైనప్పుడు అతడు విశ్వాసం కలిగి ఉండెను, కానీ అది బలమైన విశ్వాసం కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 8వ వచనము. అతడు దేవునికి లోబడి వెంటనే తన దేశమును బంధువులను విడిచి ఒక క్రొత్త దేశమునకు వెళ్ళెను. ఈ రీతిగా లోబడుటకు అధిక త్యాగము విశ్వాసము అతడు కలిగి ఉండినను దేవుడు తృప్తి చెందలేదు. పిల్లలను కనుటకు అతడు అతని భార్య వృద్ధులకు వరకు ఆయన అబ్రహామును బలమైన విశ్వాసం నిమిత్తమై క్రమక్రమముగా సిద్ధపరచుచుండెను. దేవుడు నూతన జీవమును వారి దేహములలో పోయినంత వరకు వారు బిడ్డను పొందలేకపోయిరి. మరొక రీతిని ఎండిన చెట్టు వలె నున్నారు కనుక వారు నూతన జీవమును పొందవలసి వచ్చెను. దాని ద్వారా వారు పునరుద్ధాన శక్తిని గురించి కొంత గ్రహించగలిగిరి. అదే శక్తి ద్వారా మనము కూడా మన శోధనలను జయించగలము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.